కేసీఆర్ తన ప్రాణాలను పణంగా పెట్టి పద్నాలుగు ఏళ్లు పోరాడి తెలంగాణ సాధించినందుకు శిక్ష వేస్తారా? కరెంటు కోతలతో తిప్పలు పడ్డ తెలంగాణకు ఇరవై నాలుగు గంటల కరెంటు ఇవ్వడం కేసీఆర్ చేసిన తప్ప. ఎండిపోయిన చెరువులను జల కళలను అందించినందుకు కేసీఆర్ మీద కేసు పెట్టాలా? చెప్పులు లైన్లో పెట్టుకుంటూ ఎరువులు అందించినందుకు కేసీఆర్ మీద కేసు పెట్టాలా? ప్రపంచంలో ఎక్కడ లేని రైతు బంధు, రైతు బీమా ఇచ్చినందుకు కేసు పెట్టాలా? చివరి గింజ వరకు పంట కొన్నందుకు కేసు పెడతారా? ప్రాజెక్టులు కట్టినందుకు కేసులు పెడతారని హరీష్ రావు అన్నారు.
కరెంటు ఇవ్వడం కేసీఆర్ గారు చేసిన తప్ప. తాంబాల వలె మారిన చెరువులను మరి గంగాలలాగా మిషన్ కాకతీయలో మార్చినందుకు కేసీఆర్ గారి మీద కేసు పెడతారా? నడి ఎండాకాలంలో చెరువులు, చెక్ డ్యాములు మత్తళ్ళు దుంకేటట్టు జల కళను అందించినందుకు కేసీఆర్ గారి మీద కేసు పెడతారా? ఎరువులు, విత్తనాలను అందించి పంటను పెంచాడు. ఏనాడు చెప్పులు లైన్లో పెట్టకుండా, ఎరువుల కోసం లైన్లో నిలబడకుండా పదేళ్లు కేసీఆర్ పాలనలో ఎరువులు అందించినందుకు కేసీఆర్ గారి మీద కేసు పెడతారా? ప్రపంచంలో ఎక్కడ లేని రైతు బంధు, రైతు బీమాను తెచ్చి అన్నదాతలను అప్పుల ఊబి నుంచి బయటకు తెచ్చినందుకు కేసీఆర్ గారి మీద కేసు పెడతారా? కొనుగోలు కేంద్రాలను పెంచి చివరి గింజ దాకా పంట కొన్నందుకు కేసీఆర్ గారి మీద కేసు పెడతారా? ఇలా ప్రాజెక్టులు కట్టినందుక, రుణమాఫీ చేసినందుక, ఊరూరికి రైతు వేదికలు కట్టినందుక, కరోనా విపత్తు నుంచి ప్రజల్ని బయటకు తెచ్చినందుక ఎందుకు కేసు పెడతారు అని చెప్పి ఈరోజు నేను ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా.